హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? సో ఈ వీడియోలో మీకు పెళ్ళిళ్ళు ఫంక్షన్ స్టైల్లో సాంబార్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. సో ముందుగా కొంచెం కందిపప్పు అండ్ అలాగే మైసూర్ పప్పు తీసుకొని, సో ఆ పప్పులోనే కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అండ్ పసుపు వేసి, సో ఇలాగా పప్పుని బాగా ఉడకనివ్వండి. తర్వాత ఇలా పప్పు దువ్వెతో మంచిగా మెత్తగా రుబ్బుకోండి. అలాగే చింతపండు కూడా పక్కన నానబెట్టుకోండి. సో ఇప్పుడు సాంబార్కి మనం తాలింపు వేసుకుందాము. నేను ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి తాలింపు దినుసులు కూడా ఎక్కువ వేసాను. అండ్ సాంబార్కి జీలకర్ర ఎక్కువ వేస్తే బాగుంటుంది. అండ్ అలాగే ఒక 5 to 6 వెల్లుల్లి రెబ్బలు అండ్ కరివేపాకు వేసి ఇలా బాగా వేగనివ్వండి. సో అండ్ దీంట్లోనే మనం అంటే అవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా దాంట్లోనే వేసేద్దాము. నేను కూరగాయలు కూడా అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాను ఫస్టే. సో ఈ విధంగా ఎండుమిర్చి అండ్ అలాగే ఒక 4 to 5 పచ్చిమిర్చి కూడా వేయండి. అండ్ దీంట్లోనే ఒక పెద్ద ఉల్లిపాయని కొంచెం పెద్దగా కట్ చేసి, ఈ ముక్కలన్నీ పెద్దగా ఉంటేనే బాగుంటాయి. సో అండ్ అలాగే సోరకాయ అండ్ దాంట్లోనే కొంచెం పసుపు, అల్లం పేస్ట్ వేసి ఇలా బాగా కలపండి. అండ్ మీరు ఏదైతే వెజిటేబుల్స్ దాంట్లో వేయాలనుకుంటున్నారో ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసుకోండి. వంకాయ, బెండకాయ, టమాటో ఇవి కామన్ కదా, సో నా దగ్గర అవే ఉన్నాయి. ఇంకా ములక్కాయలు ఉంటే ఆ మునక్కాయ కూడా వేసుకోండి, దీంట్లో చాలా బాగుంటుంది. సో కొంచెం సేపు ఇలా వేసి మగ్గనివ్వండి. సో ఆలోపు మీరు చింతపండు నాని ఉంటుంది కాబట్టి సో చింతపండుని బాగా చింతపండు రసం అనేది ఆ పప్పు ఏదైతే మనం రుబ్బి పెట్టుకున్నామో దాంట్లో వేయండి. చూడండి, వెజిటేబుల్స్ అన్నీ కొంచెం మగ్గాయి. దాంట్లోనే కొంచెం ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసాను నేను. సో మనం ఏదైతే చింతపండు రసం ఆ పప్పులో మిక్స్ చేసుకొని సో ఈ విధంగా వేయండి. సో కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా మేము యాక్చువల్గా నేను ఇప్పుడు చిక్కటి సాంబార్ చేస్తున్నాను. సో ఎక్కువ వాటర్ పోయట్లేదు. మనకి పెళ్ళిళ్ళో ఫంక్షన్లో మరీ పల్చగా ఉండదు కదా, సో చిక్కగానే ఉంటుంది కాబట్టి సో మాకు కూడా ఇలాగే ఇష్టపడతాం తినడానికి. సో దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అక్కడ వేసాను కానీ సరిపోదనిపించింది. సో 2 టేబుల్ స్పూన్ కారం కూడా వేయండి. కారం 2 టేబుల్ స్పూన్ సరిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి అండ్ ఎండుమిర్చి వేసాం కాబట్టి. సో ఈ విధంగా అన్నింటినీ ప్రాపర్గా కలుపుకోండి. సో ఇక్కడ మీడియం ఫ్లేమ్లో ఉంటే సరిపోతుంది, హై ఫ్లేమ్ అవసరం లేదు. మొత్తం అంతా ప్రాపర్గా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని సో ఈ విధంగా మగ్గనివ్వండి. అయితే మూత ఫుల్గా పెట్టొద్దు, ఫుల్గా పెడితే పొంగిపోతుంది సాంబారు. సో కొంచెం కొంచెం వదిలేసి పెట్టండి మూత. సో ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండండి. అప్పుడు ఈ ముక్కలన్నీ కూడా ఆ పప్పు, చింతపండు రసము వీటన్నింటిలోనే మగ్గుతాయి. అప్పుడు టేస్ట్ బాగుంటుంది. సో లాస్ట్లో కొంచెం సాంబార్ పొడి ఉంటే సాంబార్ పొడి, లేదంటే ఇంట్లో కూడా మెంతి ధనియాల పొడి ఉంటే అది కూడా వేయచ్చు. అండ్ అలాగే ఫైనల్గా కొత్తిమీర కూడా వేసి ఈ విధంగా కలుపుకోండి ప్రాపర్గా. చూడండి ఎంతో వేడి వేడికి గుమగుమ, అసలు స్మెల్ కూడా చాలా బాగా వచ్చింది. ఎంతో టేస్టీ సాంబార్ రెడీ అండి. సో దీంట్లోకి మీరు అప్పడాలు, పాపడాలు, ఇంకా చిప్స్ ఏవైనా ఉంటే వేసుకోండి, బాగుంటుంది. చూడండి చూస్తూనే తినాలనిపిస్తుంది సాంబారు. సో నాకైతే ఇందులో సోరకాయ ఇంకా అలాగే బెండకాయ ముక్కలు అంటే చాలా ఇష్టం, ఏరుకొని మరీ తింటాను. సో మీకు కూడా తినాలనిపిస్తుందా? అయితే ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే చేసేసుకోండి. అండ్ ఎలా వచ్చిందో టేస్ట్ చేసిన తర్వాత కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.